నమస్తే టీవీ తెలంగాణ న్యూస్ కి స్వాగతం రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలోని వెటర్నరీ కాలేజీలో ప్రపంచ డ్రగ్స్ దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సును రాజేంద్ర నగర్ పోలీసులు ఏర్పాటు చేస్తారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజేంద్ర నగర్ జోన్ డీసీపీ సేహెచ్ శ్రీనివాస్ పాల్గొని మాదక ద్రవ్యాల దుర్వినియోగం అక్రమ రవాణా వ్యతిరేకాల అంశాలపై అన్ని విధాలుగా విద్యార్థులకు అవగాహన కల్పించారు విద్యార్థులంతా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు మాదక ద్రవ్యాలకు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని ప్రతిజ్ఞ చేయించారు అనంతరం ఐదు వందల మందికి పైగా విద్యార్థులందరూ కలిసే సేవ్ నో టు డ్రగ్స్ సేవ్ లైఫ్ అనే నినాదాలతో వెటర్నరీ కాలేజ్ నుంచి డైరీ ఫామ్ చేరుస్తా తిరిగి కాలేజ్ వరకు ర్యాలీ నిర్వహించారు

by narcotic please no. there are some drugs which are having no no in between talking please the all of we have as a first time you will be attracting the drug but after that the drug, drug attracts you

ఈరోజు వరల్డ్ డ్రగ్ డే సందర్భంగా వెటనరీ యూనివర్సిటీలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది దీంట్లో ఆల్ వెటనరీ యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరూ అటెండ్ చేయటం తర్వాత వాళ్ళందరూ గుడ్ పార్టిసిపేషన్ చూడటం తర్వాత దీని తర్వాత ఇప్పుడు ర్యాలీ ఒకటి కండక్ట్ చేస్తున్నాము వెటర్నరీ యూనివర్సిటీ స్టూడెంట్స్తో మాకు చాలా సంతోషకరమైన విషయం ఏమంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది దీంట్లో ఎన్సీసీలో ఎన్ఎస్ఎస్లో చాలా మంది పిల్లలు ఉన్నారు వాళ్ళందరూ కూడా వాలంటీర్గా మొన్న కూడా ట్వంటీ త్రీ పీపుల్ ఎలక్షన్ ఇయరింగ్లో కూడా పార్టిసిపేట్ అయ్యారు వీ హాస్టల్స్లో కూడా వాళ్లే వెల్కమ్ చేస్తున్నారు మా హాస్టల్స్కి వచ్చి మీరు ఒకసారి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలా డాగ్స్ స్క్వాడ్తో తర్వాత వాళ్ళు చెక్కింగ్ కోసం వచ్చి మాతో పాటు మీరు అందరూ పార్టిసిపేట్ కావాలా ఆ యూనివర్సిటీ మొత్తం కూడా మేము ఆల్రెడీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు మేము మా యూనివర్సిటీలో డ్రగ్ అనేది లేదు ఉండదు అని అలా విధంగా కంటిన్యూ చేయడానికి మా తరఫు నుంచి వాళ్ళే వాళ్ళంతటా ముందుకు వచ్చి మమ్మల్ని అడుగుతున్నందుకు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన తర్వాత మాకు చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది ఈ డ్రగ్ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో భాగంగా రేజ్ నెగిటివ్ ఇంప్యాక్ట్ రేజ్ అవేర్నెస్ అండ్ హెటైటిస్ హెపటైటిస్ ప్రివెన్షన్ ప్రోగ్రామ్ black stigma, stigma and discrimination